ఫ్రెండ్స్, నిన్న మన అందరికీ మనం ఎపిసోడ్లో చూసిన విషయం ఏంటంటే తనుజ భ- తనుజకి భరణి గారు అదైతే రాస్తున్నారు, దాన్ని ఏమంటారంటే మసాజ్ చేస్తున్నారు, అలాగా క్రీమ్ రాసి అలా స్లోగా మసాజ్ చేస్తున్నారు. ఎందుకంటే తనుజకి ఏదో దెబ్బ తగిలిందో ఏదో సంథింగ్ వాచింది అంటున్నారు. కానీ దానికి దివ్య నిన్న చాలా పెద్ద రచ్చ చేసింది, అవునా? అయితే నిన్న అన్సీన్ ఎపిసోడ్లో కొన్ని విషయాలు అయితే బయటపడ్డాయి, అవేంటో చూద్దాం. అయితే భరణి గారు దివ్యతో మాట్లాడారు కదా నిన్న ఎపిసోడ్లోనే. ఏమందంటే తను దానికి నేను ఆ ప్లేస్లో తనుజ కాదు కళ్యాణ్ ఉన్నా, అంటే దివ్య కళ్యాణ్ అంటే ఇష్టం కదా, బెస్ట్ ఫ్రెండ్స్ కదా వాళ్ళిద్దరు. సో కళ్యాణ్ ఉన్నా కూడా నేను అలాగే చెప్తాను, నా పద్ధతి అలా కాదు అని చెప్పేసి చెప్తుంది కదా. సో ఆ విషయం తీసుకెళ్ళి భరణి గారు తనుజకి చెప్తారనమాట. ఆ తనుజ నువ్వు ఎందుకు అలా ఫీల్ అవుతున్నావు, తను అలా కాదమ్మా, తను ఏంటంటే నేను తనతో గట్టిగానే అడిగాను, ఎందుకు నువ్వు అలా ఫీల్ అవుతున్నావు, నే నాతో మాట్లాడుతుంటే తనుజతో నువ్వు ఎందుకు తట్టుకోలేకపోతున్నావు అని అడిగితే దానికి తను చెప్పిన సమాధానం ఏంటంటే ఆ ప్లేస్లో కళ్యాణ్ ఉన్నా కూడా నేను అలాగే చేస్తాను అని చెప్పేసి తను చెప్పింది అంటూ మా చెప్తాడనమాట. అయితే నిన్న లైవ్లో ఏం జరిగిందంటే అందరు లైట్లు ఆఫ్ చేసేస్తే అందరు పడుకుంటారు. పడుకునే ముందు బ్యాటరీస్ వస్తాయి అనమాట. బ్యాటరీస్ వస్తే అందరూ మార్చుకుంటూ ఉంటారు. ఆ టైంకి ఏమవుతుందంటే తనుజ ఉంది కదా, తనుజ ఏమంటుందంటే ఏంటిది తనుజాను అందరు బ్యాటరీస్ తీసుకుని వెళ్తూ ఉంటే భరణి గారు అంటారు, అమ్మా నువ్వు నాతో కోపంగా మాట్లాడకుండా డైరెక్ట్గా ఉండొచ్చు కదమ్మా అనేసి అంటారు అనమాట. నాకు భరణి గారిలో నచ్చే విషయం ఏంటో చెప్పనా అండి, సాధారణంగా బిగ్ బాస్ హౌస్లో శత్రువులు ఎక్కువ ఉంటే ఆటలో పైకి వెళ్ళలేం సాధారణంగా. అంటే వాళ్ళని టాస్క్లో నుంచి తీసేయటం కానీ, లేకపోతే ఓడిద్దాం అనుకోవడం కానీ, లేకపోతే ఏదో నామినేషన్ చేయటం కానీ ఇట్లాంటివి ఉంటాయి. కానీ భరణి గారికి ఇద్దరి ప్రేమ మధ్య నలిగిపోతున్నారు. సాధారణంగా ఇద్దరు లవర్స్ని చూస్తాం మనం, అంటే ఒక ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి, లేదంటే ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి, ఇలాగ లవ్ లవ్ యాంగిల్ అంటే కొంచెం కుర్ర అబ్బాయిలు ఆ లవ్ సీన్స్ కి సంబంధించిన ట్రయాంగిల్ లవ్ ఉంటుంది. కానీ భరణి గారి అదృష్టం ఏంటో ఇద్దరు కూతుళ్ళు, అంటే ఒక కూతురు ఒక చెల్లి మధ్య ఫైటింగ్ అనేది చాలా పెద్ద రచ్చగా నడుస్తుంది. అయితే ఇక్కడ నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. తనుజ విషయంలో దివ్య చేసింది తప్పు, కానీ భరణి గారు కూడా ఒక మాట చెప్పాలి. ఏమనంటే దివ్యకి, దివ్య నేనేం చిన్నపిల్లని కాదు, నా నాకు ఎవరు నా మనసుకి ఎవరు నచ్చారో నేను వాళ్ళతో మాట్లాడుకుంటా అంటే అప్పుడు దా అది కూడా అన్నారు యాక్చువల్లీ ఆయన అన్సీన్ ఎపిసోడ్స్ లో ఆయన అన్నారు ఆ మాట. ఆ అయితే ఆ దానికి దివ్య ఏమందంటే మీరు ఎవరితో అయినా మాట్లాడుకోండి నాకు ఫరక్ పడదు, కానీ మీ చెయ్యి నొప్పి ఉంది అని మీరు నాకు చెప్పారు క్రిందటి రోజు పొద్దున్న, మరి ఆ నొప్పి ఉన్నప్పుడు మళ్ళీ మీరు అలాంటి మసాజ్ చేయడం అవసరమా అని చెప్పేసి అన్నం అయితే జరిగిందనమాట. అయితే చాలా మంది ఏమన్ ఏమన్నారంటే మరి దివ్య టాస్క్ రాజు రాణి టాస్క్ లో మసాజ్ చేయించుకుంది కదా, మరి అదేంటి అంటే అది మామూలుగా హెయిర్ ఫ్రెండ్స్ మా అంటే అది కొంచెం కామెడీ యాంగిల్ లాగా జరిగింది. కరెక్టే, దివ్య చేసిన హండ్రెడ్ పర్సెంట్ తప్పు. తనుజతో మాట్లాడితే ఈమెకేంటి? అయినా ఇంకో విషయం చెప్పనండి, బిగ్ బాస్ హౌస్ లో ఎవరి మీద అంత ఓవర్గా ఎఫెక్షన్, ఓవర్గా జెలసీ ఇలాంటివి పెంచుకోకూడదు. ఎప్పుడైనా సరే మన గేమ్ ఎలా ఉంది, మనతో ఇంకొకళ్ళ బాండింగ్ వాళ్ళకి ప్లస్ అయినా మనకి ప్లస్ అయినా ఇలా క్యాలిక్యులేషన్స్ ఆలోచించాలి. ఎమోషన్స్ ఆలోచించామనుకోండి ఎమోషన్ లాగే ఉంటుందన్నమాట. ఆ అయితే అయితే ఇక్కడ దివ్య చేస్తున్న తప్పు ఏంటంటే భరణి గారి గేమ్ ని భరణి గారిని ఆడనివ్వచ్చు కదా, ఈమె ఎందుకు మధ్యలో అన్నిటికీ దూరుతుంది? అయితే పాపం భరణి గారు ఏమన్నారంటే, లేదమ్మా నేను అడిగానమ్మా, తన కళ్యాణ్ విషయంలో కూడా అలాగే చేసింది అని చెప్పింది, దానికి మనమేం చేస్తాం చెప్పు అనేసి ఆయన అనడం అయితే జరిగిందనమాట. అయితే మీరందరూ అనుకోవచ్చు, అయితే అప్పుడు తనూజ ఏమంటుందంటే, లేదు తను ఈ విషయంలోనే కాదు ప్రతి విషయంలోనూ మీ విషయంలో నన్ను నా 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 విషయంలో తను కోపం తెచ్చుకుంటుంది, నేను ఏమైనా మాట్లాడినా తను అలాగే మాట్లాడుతుంది, నేను ఏదైనా చేసినా తను అలాగే చేస్తుంది, నాకు ఎందుకో ఇది నచ్చటం లేదు నాన్న, ఆ ఇది ఫస్ట్ టైం కాదు చాలా సందర్భాల్లో ఇలాగే చేసింది అని చెప్పేసి తను అంటుంటే ఇంకా పాపం భరణి గారు చాలా డిఫెండ్ చేసుకుంటారు అనమాట, లేదమ్మా అదమ్మా ఇదమ్మా అని. కానీ అసలు తను వినే పొజిషన్ లో లేదు. ఎందుకంటే తనూజకి ఇంకా దివ్య మీద చాలా కొంచెం కోపం ఏదో వస్తుంది ఫ్రెండ్స్ ఎవరికైనా. ఇప్పుడు తనకి రాస్తోంది అన్నప్పుడు ఆ భరణి గారు ఇంకో మాట కూడా అన్నారు, నిన్న దివ్య చేసిన తప్పు చెప్పనా తనుజ, నన్ను రాయొద్దంటుంది తను, ఏ తను కూడా వచ్చి హాట్ బ్యాగ్ తీసుకుని తను నీ దగ్గర నీకు కొంచెం సేవ చేసి భరణి గారు నేను చేస్తానులేండి మీకు కొంచెం హ్యాండ్ పెయిన్ అన్నారు కదా అంటే సరిపోయి ఉండేది. అలా కాకుండా తన వాయిస్ తన టోన్ ని పెంచేసి అంత గట్టి గట్టిగా అరవడం వల్ల తనను నువ్వు ఈ రకంగా అర్థం చేసుకుంటున్నావు అంటే అప్పుడు తనుజ అంది, ఇదే కాదు చాలా విషయాల్లో ఆ నేను మీ విషయం మీది తనది నాది విషయంలో చాలా సార్లు నేను తేడా గమనించాను, నేనైతే ఇది చాలా క్లియర్ గా స్పష్టంగా చూశాను, అందుకనే నేను మీకు ఫ్రీడమ్ ఇవ్వాలని చెప్పేసి దూరంగానే ఉంటున్నాను అనేసి భరణి గారి విషయంలో ఆ రకంగా అంటుందన్నమాట. అయితే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకోటి విషయం చెప్పమంటారా, దివ్య ఈ వారం ఎలిమినేట్ అయిపోయిన తర్వాత తనుజ భరణి గారి రియల్ బాండింగ్ బయటపెడుతుంది. ఎందుకనంటే ఇప్పటి వరకు దివ్య అడ్డంగా ఉంది కదా, సో ఇప్పుడు ఈ వారం ఖచ్చితంగా దివ్యనే ఎలిమినేట్ అయిపోతుంది, అంత ఇంకా అదర్ ఆప్షన్ లేదు. ఎందుకంటే ఆ రితు అండ్ సుమన్ శెట్టి ఇద్దరు కూడా మంచి ఓటింగ్ లో ఉన్నారు, డెమాన్ కూడా మంచి ఓటింగ్ తోనే ఉన్నాడు. ఎందుకంటే రితు ఫ్యాన్స్ చాలా మటుకు డెమాన్ కేస్తున్నారు, వాళ్ళిద్దరు ఎంత కొట్టుకున్నా కూడా మళ్ళీ వాళ్ళిద్దరు ఫ్రెండ్సే. First point. Second point వచ్చేసరికి ఆ సంజన గారికి కూడా మంచి ఓటింగ్ అయితే పడింది. కానీ ఈ వారం సంజన గారును దివ్య అయితే ఆ ఉన్నారనమాట. అయితే వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు దివ్య అప్పుడే వస్తుంది అనమాట. అప్పుడే వస్తే నేను చెప్పానమ్మా దివ్యకి, నేను చెప్పానమ్మా దివ్య అని అంటున్నారు. అయితే ఇక్కడ నిన్న ఇంకొక సిచ్యువేషన్ చోటు చేసుకుంది. ఏంటంటే సంజన, భరణి గారు అలాగే ఆ సుమన్ శెట్టి వీళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటే భరణి గారు ఏమంటారంటే, నేను దివ్యత ఎందుకో తెలుసా బాండింగ్ ఏర్పరచుకున్నాను. ఆ ఫోటో నేను ఇక్కడ పెట్టలేదండి. ఎందుకు ఏర్పరచుకున్నానంటే నేను మెడికల్ రూమ్కి వెళ్ళినప్పుడు దాదాపుగా ఒక ఫార్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ అక్కడ నేను లోపల ఉండేవాడిని. నేను ఎంతసేపు ఉన్నానో తను బయట అంతసేపు ఉండి డోర్ తీయంగానే తన అలాగే రెడీగా ఉండేది. నేను దానికి నేను నేను ఆ అమ్మాయిని నేను దూరం పెట్టలేకపోతున్నాను అని చెప్పేసి భరణి గారు అనడం చెప్ జరిగిందనమాట. అంటే అప్పుడు తనుజ లేదు. అయితే సంజన ఏమందంటే, సంజనకి తనుజకి పడదు కదా, అయితే అయితే తనుజ ఏంటంటే రెండు వైపులా ఆలోచిస్తుంది, మెచ్యూర్గానే ఆలోచిస్తుంది కానీ తన వైపు ఎక్కువ ఆలోచించుకుంటుంది. కానీ దివ్య ఇరవై మూడేళ్ళ చిన్నపిల్ల కదా, మేబీ తనకు మెచ్యూరిటీ వచ్చి ఉండదు అని చెప్పేసి ఆయన అలా అనుకుంటున్నాడు. ఎందుకంటే భరణి గారు కూడా ఇద్దరు ఆడపిల్లల తండ్రి, ఇద్దరు ఆడపిల్లలు ఏం చిన్న పిల్లలేం కాదు, వాళ్ళు కూడా ఇంచుమించు దివ్య వయసు వాళ్ళు. ఎందుకంటే ఆ చిన్నమ్మాయి వచ్చేసరికి జాబ్ అయిపోయింది, వర్కింగ్ అంటే తక్కువలో తక్కువ ట్వంటీ టూ ఇయర్స్ ఉంటాయి, అంటే వన్ ఇయర్ చిన్నదంట దివ్య కన్నా. నిన్న ఆ ఎపిసోడ్ నిన్న లైవ్ లో కొంత వీళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. ఇంకా పెద్ద అమ్మాయి ఇంకా కొంచెం పెద్ద ఉండొచ్చు కాబట్టి వాళ్ళ మెంటాలిటీ వాళ్ళ మనస్తత్వం తెలుస్తుంది కదా భరణి గారికి. అయితే అలా అనేసరికి తను సంజన దివ్యనే సపోర్ట్ చేసింది, ఎందుకంటే తనుజకి సంజనకు పడట్లేదు కదా, సో ఆ రకంగా సపోర్ట్ చేసింది అనమాట. నాకైతే ఏమనిపిస్తుంది అంటే ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళ ముగ్గురులో దివ్య తప్పు ఎక్కువ ఉంది ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఎందుకంటే భరణి గారి మీద అంత ఓవర్ ఎఫెక్షన్, ఆ తనుజ మీద అంత ఓవర్ జలసి పెంచేసుకోవడం కరెక్ట్ కాదనిపించింది నాకైతే. ఎందుకు అంత పెంచుకోవడం, ఎందుకు ఎందుకు అంత చేసుకోవటం? ఎవరి గేమ్ వాళ్ళది, ఎవరి క్రీమ్ వాళ్ళది, ఎవరి నొప్పి వాళ్ళది. భరణి గారికి నొప్పి ఉంటే ఆయన రాయడం మానేస్తాడు, ఈయన ఈమె ఎందుకు మధ్యలో దూరిపోవాలి దివ్య? నాకు అక్కడ నచ్చలేదు ఫ్రాంక్లీ. ఆ ఈమెకేంటి మధ్యలో, తప్పు కదా. సో నేను అనేది అది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.